Welcome to P V R News. Senior పాత్రికేయులు పగిడిపల్లి విజయ్ పాత్రికేయ రంగంలో చేసిన సేవలకు గుర్తింపుగా జాతీయ స్థాయిలో ప్రతిభా పురస్కారం అందుకోవటం తమ జాతికి గర్వకారణమని మాల మహానాడు నాయకులు హర్షం వ్యక్తం చేశారు. గత నెలలో శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఆయనకు జాతీయ ప్రతిభా పురస్కారాన్ని ప్రదానం చేసిన నేపథ్యంలో మాచర్ల పట్టణంలోని ఇరవై ఐదవ వార్డులో మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఉద్యోగస్తుల సంఘం అధ్యక్షులు చింతమల్లు శ్రీనివాసరావు, దొడ్డ చంద్రశేఖర్, వెంకట్రావు, దార్ల వేణు, రాముడు, నరేష్, పలువురు ఆ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ఇటు తిరగండి ఒకసారి అందరు.
అందరు పడాలండి.
అదే ఇటు తిరగాలి, ఇటు వీళ్ళు మీకెళ్ళి చూస్తారు.
ప్రియమైన తమ్ముడు పగిడిపల్లి విజయ్ పత్రికా రంగంలో గత పదిహేను సంవత్సరాల నుంచి విశేష కృషి ఫలితంగా గత రెండు వారాల క్రితం హైదరాబాదులో శ్రీశ్రీ కళావేదిక వారు నేషనల్ అవార్డు ప్రదానం చేసినటువంటి సందర్భంలో విజయపూర్ సౌత్ మాలమహానాడు మరియు మాల మహానాడు మాచర్ల వారు దొడ్డ చంద్రయ్య ఆధ్వర్యంలో వేణు, మిగతా సభ్యులు, మహానాడు సభ్యులు అందరు కలిసి ఈరోజు గౌరవనీయులైన విజయ్ కుమార్కి, పగిడిపల్లి విజయ్కి ఘన సన్మానం జరిగింది. ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మాలమాల మాల మహానాడు తరఫున నేషనల్ ప్రెసిడెంట్ గోదా జాన్పాల్ గారు, రాష్ట్ర ప్రెసిడెంట్ గోదా జాన్పాల్ గారు, నేషనల్ ప్రెసిడెంట్ అరుణ్ అరుణ్ కుమార్ గారు ఈరోజు గుంటూరుకు సమీపంలో తురకపాలెం ఈ మధ్య జరిగినటువంటి మరణాలకి సంబంధించింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి అనేక పోరాటాలు చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు వన్ ఇరవై ఐదు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షలు గుంటూరు ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు చెక్కులు పంపిణీ చేసినందుకు మాల మహానాడు తరఫున నేషనల్ ప్రెసిడెంట్ గోళ్ళ అరుణ్ కుమార్ గారికి, రాష్ట్ర అధ్యక్షుడు గోళ్ళ గోదా జాన్పాల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మాల మహానాడు తరఫున మేము చాలా ఆనందంగా ఈరోజు కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాం. Thank you. జై భీమ్. జై భీమ్.
ఇక్కడ చేరిన మిత్రులందరికీ ముందు నా నమస్కారాలు. మరి మన మాల మహానాడు తరపున ఈ జరిగిన ఈ సం ఈ యొక్క సత్కారము మనందరికీ జరిగిన సత్కారంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక నేషనల్ అవార్డు గెయిన్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. పదిహేను సంవత్సరాల అవిరళమైన కృషి దాని వెనక దాగి ఉంది. ఎన్నో కష్టాలు, నష్టాలు, ఎన్నో విధమైన బాధలు అనుభవించినా కానీ వాటన్నిటిని పక్కన పెట్టి జర్నలిజంలో ఆయన చేసిన గుర్తింపుకి పొందిన అవార్డుని మనం మన అందరికీ వచ్చిన అవార్డుగా భావించి అందరం ఈ చిన్న ఈ సంతోషాన్ని అందరం షేర్ చేసుకోవాలని నా అందరి తరఫున నేను thanks చెప్తున్నాను.
ఓకే.
రాజ్యాంగం వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. రాజ్యాంగం, రాజ్యాంగం, రాజ్యాంగం. జై భీమ్.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.